ఎలాన్ మస్క్ న్యూరాలింక్ ప్రాజెక్ట్ వార్తలోకి వచ్చింది. మనిషి బ్రెయిన్ లో చిప్ పెట్టే ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ సంబంధించి రీసెంట్ గా లాస్ ఏంజల్స్ లో ఎలాన్ మస్క్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. థర్డ్ పర్సన్ కి సక్సెస్ఫుల్ గా న్యూరాలింక్ చిప్ అమర్చడం జరిగిందని చెప్పి ఆయన పేర్కొన్నారనమాట. అసలు ఈ న్యూరాలింక్ లో మనిషి బ్రెయిన్ లో చిప్ పెడతారు. ఆ చిప్ అనేది బ్రెయిన్ సిగ్నల్స్ ని క్యాచ్ చేసి ఒక కంప్యూటర్ కో ఒక డివైజెస్ కో ఆ మనిషి బ్రెయిన్ లో ఏం ఆలోచిస్తున్నాడని చెప్పి తెలుస్తా ఉంటది అనమాట. చిప్ డిజైన్ చేసిన పరిణామం ఏంటంటే, ఎవరికైతే పారాప్లెజిక్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి వాళ్ళ బ్రెయిన్ లో ఏం జరుగుతుందో వాళ్ళు బయటికి చెప్పలేకపోయినా ఆ చిప్ ద్వారా డివైజెస్ తెలుసుకుని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అమరుస్తారనమాట. ఉదాహరణకి స్టీఫెన్ హాకింగ్ అని చెప్పి ఇంతకుముందు ఒక గొప్ప సైంటిస్ట్ ఉన్నారు. ఆయనకి రెండు ఫింగర్స్ తప్ప బాడీలో ఏం పనిచేయవు. ఆయనకు కూడా ఒకప్పుడు ఇలాంటి టెక్నాలజీ ఒకటి పెట్టి ఒక కంప్యూటర్ ఆయనకి ఏం కావాలో అన్ని చెప్తుంటుందంట. ఒక మనిషి ఏ పని చేసుకోలేకపోయినా స్వయంగా ఈ చిప్ ద్వారా ఆ మనిషికి సంబంధించిన అంత సమాచారం బయటకు వస్తుంది అనమాట. థర్డ్ పర్సన్ కి ఫస్ట్ టైం ఇప్పుడే ట్రయల్స్ ట్వంటీ ట్వంటీ త్రీలో అప్రూవల్ వచ్చింది ఈ ప్రాజెక్ట్, మనుషుల మీద ట్రై చేయొచ్చని. ఇక ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఇరవై ముప్పై మంది మీద ట్రై చేయబోతున్నారట ఈ న్యూరాలింక్.